భర్తలు కానివ్వండి, సహోదరులు కానివ్వండి, సంఘంలో కానివ్వండి, ఎడదీసిన సందర్భం ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పిన సందర్భం నీ మీదకి రాదు, నీ పిల్లల మీదకి వస్తుంది. నీ పిల్లల మీద ఏలుబడి చేస్తుంది. ప్రియులారా గమనించండి, ఏమిత్తుతామో ఆ పంటే కోస్తాం. కలుపమనుకోండి, నీ పిల్లలను దేవుడు కలుపుతాడు. మనం విడదీస్తామనుకోండి, మనల్ని దేవుడు ఏం చేస్తాడట? విడదీస్తాడు. అందుకే నేను చెప్తున్న మాట ఏంటంటే, ఏమిత్తుతామో ఆ పంటే కోస్తాం, ఏమిత్తుతామో ఆ పంటే కోస్తాం. ప్రియులారా, దేవుని నియమమును ఏది దాటి వెళ్ళినా అది మనకు శాపమే, అది మన కుటుంబానికి నష్టమే. ప్రియులారా, అది మన పిల్లలకు తరతరాలు ఏడుబడి చేస్తుంది అనే విషయాన్ని తెలియపరుస్తాను. ఏ విషయాల్లో మనం నష్టపోయామో, గర్వించామో, అది ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి నన్ను క్షమించిన ఆయన అంటే దేవుడు సహాయాన్ని దేవుడు చేస్తాడు. నెబుకద్నెజరు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత తిరిగి తన రాజ్యానికి దేవుడు తనకి అనుగ్రహించాడు. తన మొదటి స్థితిని దేవుడు అతనికి.